మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రజాశాంతి పార్టీకి కుండను గుర్తుగా ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ అఫీషియల్కి, అలాగే ఇవ్వమని ఆదేశించిన Andhra Pradesh high court, Telangana high court honourable జస్టిసెస్కి నా హృదయపూర్వక వందనాలు. కుండ ప్రతి ఒక్కరికి ఒక మంచి గుర్తు. ఈ కుండను మీరు నింపుకోండి, జీవితాల్ని మార్చుకోండి. ప్రభు ఒక మాట అన్నాడు, కుమ్మరివాని యొద్దకు వెళ్ళుము, ఆ కుండను మట్టి నుంచి ఏ విధంగా చక్కగా అందంగా అవసరమైన దానిగా మలుచుతాడో మీ జీవితాల్ని నేను ఆ విధంగా మలుచుతాను. చూసారా, రకరకాలైన కుండలు ఉన్నాయి, అన్నీ మంచి కుండలే. కానీ కుండ ఎప్పుడు కూడా ఎవరికి కూడా అన్యాయం చేయలేదు. ఫ్యానులు ఉరేసుకొని చాలామంది చనిపోయారు, గ్లాసులు పగిలిపోయి చాలామంది హాని పొందారు, సైకిళ్ళు యాక్సిడెంట్లు అయి వందల వేల మంది చనిపోయారు. కుండ మంచినీరు ద్వారా ఒక్కరైనా చనిపోయారా? కోట్ల మందికి ప్రాణాన్ని ఇచ్చింది, జీవాన్ని ఇచ్చింది, సత్యాన్ని ఇచ్చింది, మంచిని ఇచ్చింది. కనుక నిజంగా కన్నీరు పెట్టుకోగలను ఈ కుండ గుర్తు కొరకు. ఇదే మన విజయానికి నిదర్శనం. Thank you. ఇదే అనుమానం ఉన్నవారికి అయ్యో మనకి సింబల్ ఎవరని ఎంతోమంది బాధపడ్డారు. ఎంతోమంది ఈ రాష్ట్రంలో రెండు ప్రధాన రాజకీయ నాయకులు ప్రయత్నించారు. నేనే పర్సనల్గా వెళ్ళి ఆనరబుల్ హైకోర్టు తెలంగాణ ఏపీలో ఆర్గ్యుమెంట్స్ చేసి ఈ కుండ గుర్తును సంపాదించుకున్నాం. ఒకటి వినండి, ఒక్క మాట, మీ జీవితాలు మార్చుకోండి. ఇప్పుడైనా అరే స్టీల్ ప్లాంట్ను ఆపిన వ్యక్తి అమ్మకుండా, ఎలక్షన్ను పోస్ట్ పోయిన్ చేయించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో అరవై లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేరా? రెండు కోట్ల పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఆయన మా ముప్పై మూడు సూత్రాల్లో ఆరే గుర్తించుకోండి. మీకు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి, విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించుకోండి. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలో ఇప్పుడు గుర్తొచ్చింది కనుక వంద మందిని గెలిపించుకోండి.
మీ జీవితాలు మార్చుకోండి. ఒకటి, అధికారంలో వచ్చిన వంద రోజుల్లో ఉచిత విద్య అందరికీ, మూడు లక్షల పదివేల మందికి ఉచిత విద్య ఇచ్చారు. ఉచిత వైద్యం అందరికీ, కోట్ల మందికి ఉచిత వైద్యం ఇచ్చారు. నిరుద్యోగులు విశాఖపట్నం ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఎనిమిది లక్షల మంది వంద రోజుల తర్వాత వన్ ఇయర్లో ఇదే స్టీల్ ప్లాంట్లో వెయ్యి వంద కంపెనీలు పెడితే ఒక్కొక్కరికి పదివేలు ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు. వెయ్యి కంపెనీలు పెట్టి ఒక్కొక్కరికి వెయ్యి ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు. ఒక్క నిరుద్యోగి ఉండడు నన్ను ఎంపీగా చేసుకోండి, ఒక్క నిరుద్యోగి ఉండడు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారికి పద్నాలుగు సంవత్సరాల అవకాశం ఇచ్చారు, మోదీ గారికి పది సంవత్సరాల అవకాశం ఇచ్చారు, కేసీఆర్ గారికి పది సంవత్సరాల అవకాశం ఇచ్చారు. నిరుద్యోగులు పెరిగారే కానీ, అందుకే ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, నాలుగు పెన్షన్లు డబల్, ఐదు ఇక్కడ విశాఖపట్నంలో రెండు లక్షల మత్స్యకారులు ఇప్పుడు ఆరుగురు ప్రాణాలు పోతుంటే కాపాడారా? కేజీహెచ్ హాస్పిటల్లో కాపాడి తీరుతారు. ఆరో విషయం అందరూ గుర్తించుకోండి, మీ కన్నీరు తుడుస్తా, మీ కోరికలు తీర్చుతా, మీకు అప్పులు తీర్చుతా, అభివృద్ధి చేస్తా. ముప్పై మూడు పథకాలు చదవండి. మా district coordinator list Facebook doctor K A పాల్లో ఉంటుంది, యూట్యూబ్లో, లేదా నేనే ఇక్కడ ప్రతిరోజు మూడు నుండి ఐదు గంటల వరకు విశాఖపట్నం శ్రీకన్యా థియేటర్ వెనక మన ప్రజాశాంతి పార్టీ ఆఫీస్లో ఎమ్మెల్యే అభ్యర్థులందరూ, ఎంపీ అభ్యర్థులందరూ seven five six nine double four one two seven ఫైవ్కి మీ రెజమేలు పెట్టుకోండి. Thank you very much. కుండ గుర్తు ఒక్కొక్కరు ఎనిమిది లక్షల నిరుద్యోగులు పది మందికి చెప్పండి.